ఐక్యత.
మాట్లాడండి, మాట్లాడండి.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మిక వర్గం, శ్రామిక వర్గం, కర్షక వర్గం అంతా ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో పాల్గొని ఈ కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను తిప్పికొట్టడానికి ఈరోజు మరి సమాయత్తం అయింది. మరి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము ఇరవై తొమ్మిది చట్టాలుగా ఉన్నటువంటి వాటిని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి ఇలా కార్మిక వర్గం మీద ఉక్కుపాదం మోపేసి కనీస హక్కులు లేకుండా చేసేసి బడా పెట్టుబడిదారి పారిశ్రామికవేత్తలకు ఈ శ్రామిక శ్రమను మొత్తం దోసిపెట్టి ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం నిర్వీర్యం చేసేసి ఇలా కార్పొరేట్ సంస్థలకు కట్టుబెట్టడానికి కట్టబెట్టడానికి ఈ మోదీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి వెంటనే ఈ విధానాలను మానుకోవాలి. అదేవిధంగా ఆర్టీసీలను మొత్తం రవాణా రంగాన్ని రవాణా రంగాన్ని మొత్తం నిర్వీర్యం చేసే విధంగా ఇలా కాలుష్య నివారణ పేరుతోనే ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చి ఇలా ఆర్టీసీ సంస్థలు మొత్తము లేకుండా చేసేటువంటి కుట్ర జరుగుతా ఉన్నది. కాబట్టి వెంటనే ఈ కేంద్ర ప్రభుత్వము ఈ ప్రైవేట్ విద్యుత్ బస్సులను కేంద్ర ప్రభుత్వమే కొని అన్ని రాష్ట్రాల రవాణా రంగాలకు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే మరి గత పార్లమెంటులో పెట్టినటువంటి కార్మిక చట్టాలను, ట్రేడ్ యూనియన్ హక్కులను యథావిధిగా పునరుద్ధరణ చేయాలి, వాటిని వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని యెడల మరోసారి కార్మిక వర్గం అంతా ఈ కేంద్ర ప్రభుత్వంపై ఉప్పెనలాగా ఉద్యమిస్తుందని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం మేము హెచ్చరిస్తున్నాం. Eduru Venkanna, employees R T C employees union general secretary.